పినపాక ఎంఈఓ గారు కుమరం నాగయ్య గారు, కరకగూడెం ఎంఈఓ గారు శ్రీమతి మంజుల గారు, పినపాక ఎంపీడీఓ గారు ఎస్ సునీల్ కుమార్ గారు, ఎంపీడీఓ కె వెంకటేశ్వర్లు గారు, ఇరవయో తారీఖు నుంచి ఈ రోజు వరకు వృత్యంతర శిక్షణ శిబిరం కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మీడియా వారికి నా తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, శిక్షణ అనేది ఉపాధ్యాయులుగా మీకు కొత్త కాదు, కాకపోతే కొంత డిఫరెంట్గా ఈసారి శిక్షణ ఉంది. ఉపాధ్యాయులుగా మీరు ప్రమోట్ అయిన దగ్గర నుంచి కూడా ఇయర్లీ శిక్షణ కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. గతంలో పూర్తిగా జరగలేదనేది ఎంఈఓ గారు చెప్పినారు. గతంలో ఎప్పుడైనా శిక్షణ కార్యక్రమాలు జరిగితే ఒక రోజుకే పరిమితమై ఉండేది. కానీ ఈసారి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రభుత్వ విద్య మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఐదు రోజుల పాటు శిక్షణ ఇవ్వడం అనేది ఇది మామూలు విషయం కాదు. ఒక రోజుకి ఐదు రోజులకి తేడాను మీరు గమనించాలి. ఆ శక్తి సామర్థ్యాలు మరి మీలో ఉన్నాయనేది నేను గట్టిగా నమ్ముతా ఉన్నాను. ఇంత ఐదు రోజులు కేటాయించి రాష్ట్రం మొత్తం మీద మూడు ఫేసులలో ఒక లక్ష నలభై వేల రెండు వందల తొంభై ఐదు మంది ఉపాధ్యాయులు ఉన్నారు రాష్ట్రంలో మూడు ఫేసుల్లో. మరి ఐదు రోజుల పాటు ఇవ్వడం అనేది నాకు తెలిసి ప్రభుత్వ పరంగా గతంలో ఏ ప్రభుత్వం కూడా తీసుకోలేదు. కానీ ఈ రోజున మన ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో మరి విద్యార్థుల యొక్క ప్రమాణాలను ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా మరి ఒక విద్యను అందించాలని చెప్పేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా, బోధన ద్వారా ఇప్పుడు సమాజంలో కొత్తగా వచ్చినటువంటి సాధనాల ద్వారా విద్యా ప్రమాణాలని ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ప్రమాణాలను పెంచాలని చెప్పేసి కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకోవాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలో తీసుకోవడం అనేది చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. మన భారతదేశంలో చూస్తే మన రాష్ట్రాల్లో ఉన్న రాష్ట్రాల్లో లాస్ట్ లాస్ట్ రాష్ట్రం నుంచి మనం మూడో స్థానంలో ఉన్నాం విద్యాపరంగా.
చాలా వెనుకబడి ఉన్నాం మనం. రాష్ట్రంలో ఒక లక్ష నలభై వేల రెండు వందల తొంభై ఐదు మంది ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. అందులో మనది ఏజెన్సీ ప్రాంతం, ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నాం. ఆదివాసీలు, గిరిజనులు, పేదవాళ్ళు ఎక్కువ ఉండే ప్రాంతంలో మనం ఉన్నాం. మీరు చదువు చెప్తా ఉన్నారు. భవిష్యత్తుని ఉపాధ్యాయులు అంటే మేధావులు, మేధావి వర్గం, భవిష్యత్తు సమాజాన్ని, క్రమశిక్షణ కలిగిన సమాజాన్ని, గౌరవ మర్యాదలు కలిగినటువంటి సమాజాన్ని అందించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న వ్యవస్థలో ఆ విద్యా రంగానికి, ఉపాధ్యాయ రంగానికి ఉన్నాయనేది నేను గట్టిగా నమ్ముతాను. భవిష్యత్తు తరాన్ని, మంచి సమాజాన్ని అందించే దాంట్లో మీ పాత్ర చాలా కీలకమైన పాత్ర అనేది నేను గట్టిగా నమ్ముతాను. ఇవాళ ప్రైవేటు విద్య కంటే ప్రభుత్వ విద్య క్వాలిటీతో, నాణ్యతతో కూడుకున్నటువంటి విద్యను మీరు అందిస్తూ ఉన్నారు. దీన్ని ఇంకా స్ట్రాంగ్ చేయాలా, స్ట్రెంగ్తెన్ చేయాలని చెప్పేసి మన ప్రభుత్వం ఆలోచన చేస్తూ ముందుకెళ్తా ఉంది. మరి ఇవాళ ప్రభుత్వ పాఠశాల అంటే, ప్రైవేట్ పాఠశాల అంటే గతంలో ఎట్లా ఉండేదో మీకు తెలుసు, నాకు తెలుసు. నేను కూడా బిఏ వరకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. నేను గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఎంత క్వాలిటీగా ఉంటుందో నాకు బాగా తెలుసు, ప్రత్యేకంగా చదివాను కాబట్టి, హాస్టల్లో కూడా చూశాను కాబట్టి. మీరు కూడా చాలామంది పేద కుటుంబాల నుంచి అనేక ఇబ్బందులు, కష్టాలు పడి టీచర్లుగా మీరు ఎదిగారనేది నేను అనుకుంటా ఉన్నాను. కష్టాలంటే, బాధలంటే మీకు కూడా తెలియంది కాదు, మీకు కూడా తెలిసే ఉంటాయి. ఆ వ్యవస్థ నుంచి వచ్చారు కాబట్టి ఇవాళ ప్రైవేటు విద్యా విధానానికి ధీటుగా ప్రభుత్వ విద్యా విధానాన్ని కూడా పేద విద్యార్థులకు అందించాలని చెప్పేసి మన ప్రభుత్వం గట్టిగా ముందుకెళ్తా ఉంది. అందులో భాగంగానే ఇవాళ చాలా మార్పులు వచ్చినాయి. ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి చదువుకునేటటువంటి పాఠశాలల్లో కానీ, ఆరు నుంచి పదవ తరగతి చదువుకునే పాఠశాలల్లో కానీ ఇవాళ డిఫరెంట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసినప్పుడు లాస్ట్ ఇయర్ అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోని మరి ఎన్ని కోట్లు ఖర్చు అయినా సరే మన గవర్నమెంటు ఏ పాఠశాలలో కూడా అక్కడ కనీస సౌకర్యాలు కల్పించాలి, ఏ సమస్య ఉండొద్దు, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, అదేవిధంగా స్కూల్ బిల్డింగ్స్ అందంగా ఉండేదానికోసం కలర్స్ చేయడం, సేఫ్టీ ఉండేదానికోసం ప్రహరీ గోడ నిర్మాణం, చదువు చెప్పేటటువంటి ఉపాధ్యాయులకు ఏ విధమైన సమస్యలు లేకుండా ఆహ్లాదకరమైనటువంటి ఒక బిల్డింగ్, అందమైన బిల్డింగు, అందులో కరెంటు, ట్యూబ్ లైట్స్, ఫ్యాన్స్ పెట్టి మరి చదువుకునే చిన్నారులకు, పిల్లలకు చక్కటి విద్యని అందించాలని మన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతోని మన నియోజకవర్గంలో కోట్ల రూపాయలు మంజూరు చేయించి పోయిన సంవత్సరం మనం ఈ యొక్క పాఠశాలల్ని ప్రైవేట్ శాఖ ప్రైవేట్ పాఠశాలలకు తీసుకునే విధంగా మనం తీర్చిదిద్దడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. ఇంకా కొన్ని సమస్యలు మిగిలిపోయి ఉంటాయి. ఇంతకుముందు సార్ మాట్లాడుతూ చెప్పినారు, సమస్యలు కూడా పరిష్కారం చేయాలని, ఏదో చెప్పలేదు. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నా, నేను మీ పాఠశాలలో ఎక్కడ ఏ సమస్యను నా దృష్టి తీసుకురండి మీ ఎమ్మెల్యేగా. ఇవాళ విద్యారంగానికి, వైద్య రంగానికి అత్యంత నిధులు బడ్జెట్లో కేటాయించి మన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. విద్యకు సంబంధించి కూడా నేను చాలా ఇంట్రెస్ట్తో నేను ముందుకెళ్తా ఉన్నాను. అందుకని ఈ నియోజకవర్గంలో విద్యాపరంగా విద్య లేకపోతే ఎంత వెనుకబడిపోతామో, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతాయని తెలిసిన వాడినిగా, ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాడిగా మరి ఈ యొక్క నియోజకవర్గంలో విద్యా ప్రమాణాలు పెంచే దాంట్లో అనేక మంజూరు చేయించడం జరిగింది. విద్యావంతులైనటువంటి ఈ సమాజానికి మీరు ఒక మంచి సమాజాన్ని అందించే మార్గంలో ప్రతిరోజు పనిచేస్తున్నటువంటి మీకు ఈ నియోజకవర్గంలోని రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా అయినప్పుడు కూడా విద్యార్థి సంఘాల నుంచి నాకు గోల్ ఉండేది. ప్రజలు అవకాశం కల్పించారు ఎమ్మెల్యేగా రెండు వేల నాలుగులో. అప్పుడు బూర్గంపాడు నియోజకవర్గం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజునే మనకు పినపాక నియోజకవర్గానికి జూనియర్ కాలేజీ లేకపోతే జూనియర్ కాలేజీ మంజూరు చేయించాం అశ్వాపురంలో. మనుగూరులో డిగ్రీ కాలేజీ లేకపోతే డిగ్రీ కాలేజీ మంజూరు చేయించాం. నేను చదువుకునేటప్పుడు, హై స్కూల్లో చదువుకునేటప్పుడు ప్రైవేట్లో ట్యూషన్ చదువుదామన్నా కానీ ప్రైవేట్ పాఠశాలలు లేవు మనుగూరులో, స్కూల్స్ లేవు, ట్యూషన్ చెప్పే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. ఇక్కడ టెన్త్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి చదువుకోవాలంటే ఖమ్మం వెళ్ళాలి, లేకపోతే విజయవాడ వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, దూర ప్రాంతాలకు వెళ్ళాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళు, గిరిజనులు, హరిజన పేద వర్గాల పిల్లలు బయట వెళ్ళి రూమ్ కిరాయి తీసుకొని చదువుకొని ఆర్థిక స్తోమత లేనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నత చదువులు చదువుకోలేక మధ్యలోనే ఆగిపోయినాయి. ఇవన్నీ స్వయంగా చూశాను కాబట్టి ఎమ్మెల్యే కాగానే మనుగూరులో డిగ్రీ కాలేజీని రెండు వేల ఎనిమిదిలో మంజూరు చేయించాను.